Very good morning. ఈరోజైతే మేము ఎక్కడ పోతే ఇది ఊరికి పోతున్నాం కదా, తెలీదా నీకు? అమ్మమ్మ ఊరికి పోతాం. ఎస్, నువ్వు నేను కిషను అమ్మమ్మ ఊరికి పోతాం. సో అమ్మ వాళ్ళ ఇంటికైతే ఈరోజు వెళ్తున్నాం అనమాట. ఒక చిన్న రిలేటివ్స్ పెళ్లి ఉంది. సో పెళ్లికి వెళ్ళాలి కాబట్టి యాక్చువల్లీ రేపు పెళ్లి, ఈ రోజు నైట్ వెళ్తేనే రేపు మార్నింగ్ 8:30కి ముహూర్తం అనమాట. మేము ఇక్కడ నుంచి బయలుదేరితే మాకు ఒక 2 to 3 hours time పడుతుంది మాకు జర్నీనే. సో అందుకని చెప్పి ముందు రోజు అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయి రేపు మార్నింగ్ ముహూర్తానికి పెళ్లి చౌటరీ దగ్గరికి వెళ్తాం అనమాట. అది కూడా పెద్ద దూరం ఏం కాదు, అమ్మ వాళ్ళకైతే చాలా దగ్గరే, మాకైతే ఇక్కడ నుంచి వెళ్ళాలంటే దూరం అనమాట. మార్నింగ్ లేచి పిల్లల్ని వేసుకుని అంత తొందరగా వెళ్ళలేం కదా, సో అందుకని కొంచెం తొందరగా ఈ రోజే వెళ్తున్నాం అనమాట. ఆఫ్టర్నూన్ అలా బయలుదేరుతాము. యాక్చువల్లీ ఈవినింగ్ అనుకున్నాం కానీ ఈవినింగ్ వెళ్దామని చెప్పి మాకు ఇక్కడ ఈవినింగ్ అవ్వగానే డైలీ వర్షం వస్తుంది, చాలా గట్టిగా వస్తుంది అనమాట. సో అందుకని మళ్ళీ పిల్లల్ని వేసుకుని కదా వెళ్ళడం ఊరికే ప్రాబ్లం అవుతుంది, వర్షం వచ్చేసిందంటే తడుచుకుంటూ వెళ్ళాలని అయితే ముందుగానే వెళ్తున్నాం అనమాట. సో ఇంకా నా తమ్ముడు వస్తున్నాడు పిలుచుకొని వెళ్ళడానికి, శివ అని చెప్పి మీరు చూసే ఉంటారు. సో తను వస్తున్నాడు అనమాట. నా తమ్ముడు అంటే నా ఓన్ తమ్ముడు హైదరాబాద్ లో ఉన్నాడు, తను చదువుకుంటున్నాడు కాబట్టి అక్కడే ఉన్నాడు. ఇంకా చిన్న ఫ్రెండ్ అనమాట వాడు, ఆల్మోస్ట్ నాకు ఓన్ తమ్ముడు లాగే. సో వస్తున్నాడు తీసుకెళ్ళడానికి అయితే వెళ్తాము. చూడండి మా బిజీ అంటే ఊరికి వెళ్ళాలంటే మేము ఎంత హడావిడిగా ఉంటాము, మీరు చూసేయండి వీడియోలో అయితే.
ఇక్కడైతే మేము రెడీ అయిపోయాము. కిషన్, హాసిని, నేను కూడా రెడీ అయిపోయాను.
ఎక్కడికి
కాకపోతే తమ్ముడు రావడానికి కొంచెం టైం పట్టిందనమాట.
ఎక్కడికి పోయావు నువ్వు?
అంటే తను ఇక్కడ మా ఊరికి దగ్గరలో వేరే ఊరి దగ్గర వాళ్ళ రిలేటివ్స్ పెళ్ళి ఉంటే వచ్చింటే, సో తను రావడానికి టైం పట్టింది.
అయ్యయ్యే, అమ్మమ్మ ఇంటికి చెప్పు, అమ్మమ్మ ఇంటికి.
సో వెయిట్ చేస్తున్నాము. ఫుడ్ అయితే ఏం లేదు, మార్నింగ్ టిఫిన్ చేసిందే. ఆఫ్టర్నూన్ 3కి ఊరికి వెళ్ళాక ఇంట్లో తిన్నామన్నమాట. ఎందుకంటే బైక్లో వెళ్ళినా కూడా హాసినికి వామిట్స్ అయిపోతాయి, మేము తిన్నామంటే తనకు కూడా కావాలి అని అంటుంది. అందుకని సరే ఇంటికి వెళ్ళాకే తిందాంలే అని చెప్పి తినలేదనమాట. సో తనైతే వచ్చేసాడు, వచ్చి ఇంట్లో కూర్చున్నాడు. నేనేదో పని మీద ఇట్లా బయటికి వెళ్ళాను అనమాట. సో తను వచ్చేసాక ఇంకా మళ్ళీ బ్యాగ్ అంతా రెడీ చేసుకుని వెళ్తున్నాం అనమాట ఊరికైతే.
యాక్చువల్లీ ఏంటంటే రీజన్ నాకు అక్కడికి వెళ్ళేదాకా తెలీదు, మరుసటి రోజు మదర్స్ డే అని. సో ఇట్లే ఊరికే ఒక తెలిసిందనమాట, స్టేటస్ సంథింగ్ ఏదో చూసి తెలిసిందనమాట మదర్స్ డే ఈరోజు రేపు అని చెప్పి. సో ఇంకా హ్యాపీ అనమాట నేనైతే, అమ్మ దగ్గరే ఉండొచ్చు కదా అని. బట్ గిఫ్ట్ అయితే ఏమి ఇవ్వలేకపోయాను, ఏం తీసుకెళ్ళలేదు. అందులో అక్కడే కొనిద్దామనడానికి డబ్బులు కూడా తీసుకెళ్ళలేదనమాట. అంటే ఎంత ఉంటుంది వెళ్ళేప్పుడు వచ్చేప్పుడు ఛార్జెస్, అండ్ ఇంకా అక్కడ పెళ్ళికి గిఫ్ట్ ఇవ్వడానికి అంతే కదా ఉంటుంది. సో అందుకని చెప్పి ఇంకా గిఫ్ట్ అయితే ఏమి ఇవ్వలేకపోయాను, జస్ట్ విష్ చేసామంతే. ఇంక ఇక్కడ చూస్తున్నారు కదా ఎంత బాగుంటుందో. మా ఏరియా నుంచి కొంచెం అలా బయటకు వచ్చేసరికి చల్లగా చుట్టూ కొండలు, గాలి ఎలా వస్తుంటుంది, కూల్గా ఉంటుందన్నమాట. ఇక్కడైతే మొత్తం అంతా ఇట్లా కర్వ్ రోడ్స్, ఇటు తిరిగితే మళ్ళీ ఇంకొకసారి అట్లా వెంటనే కరువు వస్తుందన్నమాట. ఇట్లా అటు ఇటు అటు ఇటు అటు ఇటు. సో ఇది భలే గమ్మత్తుగా ఉంటుందని అయితే నేను వీడియో షూట్ చేశాను. చాలాసార్లు మేము ఇట్లనే వెళ్తాము. లాస్ట్ నా ఓల్డ్ వీడియోస్ చూసినట్టయితే మీకు కనిపిస్తుంది. అంటే చాలా బాగుంటుంది, కూల్గా చుట్టూ కొండలు చెట్లు గాలి వస్తూ ఉంటుంది అలా రోడ్డు మీద వెళ్ళడం. ఇదంటే అడవిలో మధ్యలో వేశారనమాట, అడవి కొండలు మధ్యలో రోడ్డు వేశారనమాట. చాలా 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 బాగుంటుంది, నాకైతే భలే ఇష్టం ఈ రోడ్డు దగ్గరికి వచ్చాక. బట్ ఏంటంటే అక్కడికి వచ్చాక నెట్వర్క్ మాత్రం ఎంత కొట్టుకున్నా ఒక్కసారి కూడా కొంచెం నెట్వర్క్ కూడా తగలదనమాట. మొత్తం అంతా అడవి కదా, సో ఏం నెట్వర్క్ అనేది ఉండదు. సో ఇంకా అక్కడ స్టాప్ చేశాను. ఇక్కడ చూస్తున్నారు కదా మా ఊరండి. మా ఊరు దగ్గర ఇట్లా వచ్చేసరికి అట్లా ఈశ్వరుడిది పెద్ద విగ్రహం టెంపుల్ ఉంటుందన్నమాట. అదైతే చాలా ఫేమస్ టెంపుల్. ఇంక ఇక్కడైతే అమ్మ వచ్చేసింది. సో హాసిని చూసారా పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయింది. అంటే మేము ఇంటికి వెళ్ళేసరికి అమ్మ లేదనమాట, వర్క్కి వెళ్ళారు. ఇంకా మేము ఇంటికి వెళ్ళి తినేసి పడుకుని కొంతసేపు అట్లా రెస్ట్ తీసుకున్నాం అనమాట. ఇంకా మళ్ళీ ఈవినింగ్ నాకు బ్యాంగిల్స్ కావాలి అంటే బ్యాంగిల్స్ కోసం వచ్చి పానీపూరి మసాలా పూరి తినేసి <laughs> ఇంటికి వెళ్ళామన్నమాట. ఐస్ క్రీమ్స్ కూడా తినేసి ఇంటికి వెళ్ళామన్నమాట. ఎందుకంటే మళ్ళీ హెవీ ఫుడ్ లైక్ ఏవైనా ఈ శాండ్విచ్ కానీ ఒకవేళ ఇట్లాంటివి డిఫరెంట్ ఫుడ్స్ ఏమైనా తీసుకున్నామంటే డైజెస్ట్ అవ్వడం అంటే చుక్కలు అనమాట. చాలా ప్రాబ్లము, తొందరగా డైజెస్ట్ అవ్వదు. ఇది ఎక్కడ గొంతులో పట్టేసినట్టు ఒత్తుకుంటున్నట్టు చాలా చాలా ఉంటుందన్నమాట విచిత్ర విచిత్రంగా. అందుకని ఇంకా మేమైతే లైట్గా పానీపూరి మసాలా పూరి మాత్రం తీసుకున్నాం అనమాట. దీన్ని ఏమంటారో మీ సైడ్ నాకు తెలియదు కానీ మేమైతే మసాలా పూరి అంటాము. ఇంకా పానీపూరి కూడా తీసుకొచ్చేసారు.
సో ఇంకా అక్కడే కూర్చునేసి ఇంకా కొంచెం ముందరికి వెళ్దాము వేరే దగ్గరికి అనుకుని చూసాం, కానీ కాకపోతే అక్కడంతా షాప్స్ అన్ని క్లోజ్ చేసేసారంట అమ్మ చెప్పింది. ఇంకా అందుకని ఇంకా ఇక్కడే కూర్చునేసి ఇంకా బయటకు వచ్చినప్పుడు అంటే మేము మా ఊర్లో ఉన్నప్పుడు అయితే ఇట్లా వెళ్ళలేం కదా, ఎందుకంటే మాకు చాలా దూరం, అందులో ఈవినింగ్ నాకు ఇంట్లో పని ఉంటుంది. అందుకని పిల్లలకి కొంచెం చేంజ్ ఉండాలని చెప్పి నేను అక్కడికి వెళ్ళినప్పుడు అయితే తీసుకెళ్ళామన్నమాట. మా సైడ్ మా ఊర్లో ఏంటంటే మా ఆయన ఇంటికి తీసుకొస్తారు, ఇవన్నీ ఇంటికి తీసుకొచ్చి ఇంట్లో కూర్చొని తింటామన్నమాట. ఇంకా అవన్నీ ఎందుకులే ఇక్కడ వచ్చాం కదా ఒకసారి తినిపిద్దామని అయితే సో ఇక్కడికి పిలుచుకొని వచ్చేసామన్నమాట. బాగుండింది, టేస్ట్ అయితే బాగుండింది. ఇంకోటి ఆ గోబీ ఏంటన్నా తినాలంటే అదే డైజెషన్ ప్రాబ్లం అనమాట. సో బ్యాంగిల్స్ అయితే నాకు దొరకలేదు అస్సలు. ఇక్కడికి వచ్చాక బ్యాంగిల్స్ కోసం వెతికాం కానీ నాకు అస్సలు దొరకలేదు. ఇంకా కిషన్ చూస్తున్నాడు కదా, మాకు తీస్తున్నాడు అనమాట. నేను వాడితో మాట్లాడుతుంటే మాకు వీడియో తీస్తున్నాడు. సో బ్యాంగిల్స్ దొరకనందుకు నేను శారీనే చేంజ్ చేసుకున్నా, బ్యాంగిల్స్ దానికి దొరకలేదు. సో ఆ శారీ కాక ఇంకొక శారీ చేంజ్ చేసుకున్నాను అనమాట. సో నేను నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను చూడండి. ఆ శారీ ఏంటంటే నా పెళ్లి శారీ అనమాట. 10 years తర్వాత నా పెళ్లి శారీ నేను కట్టుకుంటున్నాను అనమాట. అది పెళ్లి శారీ అంటే హల్దీ రోజు మార్నింగ్ కాదు ఈవినింగ్ నాగదేవతకి పూజ చేసుకుని వస్తాం కదా, సో అదనమాట అప్పుడు కట్టుకున్న శారీ. సో నేను ఆ ఫొటోస్ అయితే తీసుకుందాం అనుకున్నా, కానీ నెక్స్ట్ టైం నేను ఒక నా పెళ్ళి ఫొటోస్ ఆల్బమ్ అనే వీడియో ఒకటి చేస్తాను డెఫినెట్లీ. అన్ని ఫొటోస్ అమ్మ వాళ్ళ ఇంట్లోనే ఉన్నాయి, ఇక్కడైతే ఏం లేవన్నమాట. అందుకని ఆ ఫొటోస్ అన్నీ తీసుకొచ్చినప్పుడు నేను ఊరికి వెళ్ళినప్పుడు ఆ ఫొటోస్ అన్నీ నేను మీకు ఒక వీడియో అయితే షేర్ చేసుకుంటా, అప్పుడు చూపిస్తాను. నెక్స్ట్ వీడియోలో కట్టుకున్న శారీని అక్కడ చూపిస్తాను, ఎలా ఉందని చెప్పి నాకు చెప్పండి. నేను ఫోటో అయితే నిజంగా నేను తీయలేకపోయాను. అక్కడ ఫొటోస్ తీసుకుందామంటే పైన ఉన్నాయి, అందులో మేము వెళ్ళి ఈవినింగ్ బయటికి వెళ్ళి మళ్ళీ ఇంటికి వచ్చేసి ఇవన్నీ అయితే చాలా టైం పట్టిందనమాట. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదేదో అనుకునేరు, మా సైడ్ దీన్ని నన్నారి అంటారు. చాలా వరకు అందరికీ తెలిసే ఉంటుంది నన్నారి సోడా. కాకపోతే ఏంటంటే ఇందులోకి 7 Up mix చేసుకుని ఆ నన్నారి షేక్ లాగా ఉంటుందన్నమాట. సో దాన్ని అయితే కొంచెం కొంచెంగా మిక్స్ చేసుకుని తాగితే చాలా అంటే చాలా బాగుంటుంది. అందులో బాడీకి హీట్ అవ్వకుండా చాలా కూల్ ఇస్తుంది అనమాట. ఇలా సమ్మర్ టైంలో తీసుకుంటే. మా నాన్నమ్మ ఉన్నప్పుడు చాలా ఎక్కువ తాగేవాళ్ళం అనమాట. దాని తర్వాత అమ్మ కూడా తీసుకొని వచ్చి పెట్టేసింది. ఒక బాటిల్ తీసుకొని వచ్చేసి అందులో మొత్తం అంతా పెట్టేసి దాంట్లో వాళ్ళే వేసి ఇచ్చి ఉంటారు. దాన్ని మనం ఇంటికి తీసుకొచ్చి ఇలా 7 అప్లో లేదంటే సోడా తీసుకొచ్చి మిక్స్ చేసుకుని తాగితే చాలా బాగుంటుంది అనమాట. అండ్ ఇక్కడైతే చూసారు బ్యాంగిల్స్ నాకు దొరకనందుకు ఇంటికి వచ్చాక ఏవేవి కావాలి అనేసి అయితే అన్నీ అమ్మ బయట పెడుతుంది అనమాట. అన్ని బ్యాంగిల్స్, ఎన్ని కలర్స్ ఎన్ని బ్యాంగిల్స్ అన్నీ కొని బాక్స్లోకి వేసి పెట్టింది. ఇందులో నావి ఉన్నాయి, అమ్మవి ఉన్నాయి, మొత్తం అంతా మిక్స్ అనమాట. సో ఇంకా సరేలే అని చెప్పి ఆ బ్యాంగిల్స్ అయితే లేవు. సో శారీనే నేను చేంజ్ చేసుకున్నా. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదేనండి నా పెళ్లి శారీ. పెళ్లి శారీస్లో వన్ ఆఫ్ the sari అనమాట. చాలా ఫేవరెట్ అండ్ ప్యూర్ రేషం చీర అనమాట. అంటే ప్యూర్ పట్టు చీర అంటారు కదా, సో అట్లా ప్యూర్ అనమాట, చాలా ప్యూర్ రేషం చీర. ఇదైతే శారీస్ నా పెళ్ళి శారీస్లో one of the sari. And నేను ఫస్ట్ టైం నా పెళ్ళి కోసమని ఇలాంటి రేషం చీర కట్టుకుందంటే ఇదే ఫస్ట్ శారీ అనమాట. అదే మార్నింగ్ హల్దీ రోజు ఈవినింగ్ మేము చేస్తాం నాగదేవతకి పూజ. సో అప్పుడైతే మేము గుడికి వెళ్ళి నాగులు ఉంటాయి కదా, నాగదేవతల్లో విగ్రహాలు ఉంటాయి కదా, సో అక్కడికి వెళ్ళి పసుపు పూసి పసుపు కుంకుమ పెట్టి పాలతో అభిషేకం చేసి దారం పసుపు దారం ఇట్లా నాగదేవత చుట్టూరా కట్టేసి వస్తామన్నమాట. అంటే అది చుట్టూ నాగదేవతకి కాదు, నాగదేవతకి అండ్ రావి చెట్టు వేప చెట్టుకి, అక్కడ ఉన్న వేప చెట్టు రావి చెట్టుకి కట్టి పూజ చేస్తామన్నమాట. అంటే అది పెళ్ళి చేసినట్టు, నేను పెళ్లి కూతురు అయ్యాక చేసే మొదటి పెళ్ళి అనమాట. సో అట్లా చేస్తారనమాట. అందుకని అప్పుడు కట్టుకున్న చీర. సో అదే ఆ శారీ గురించి శారీ వీడియో అయితే నేను నెక్స్ట్ వీడియోలో డెఫినెట్గా మీతో షేర్ చేసుకుంటా చూడండి. అండ్ ఎక్కడికి వెళ్ళినా ఈ పిల్లి గోల మాత్రం మా పిల్లలకు అస్సలు వదలరు అనమాట. అక్కడ కూడా పిల్లి ఉంది, బాగా ఎంజాయ్ చేశారు. అండ్ ఇక్కడైతే అమ్మ అయితే గోరింటాకు పెట్టుకో, మన ఊర్లో పెట్టుకున్నదే కదా బాగుంటుంది పెట్టుకో అని అయితే ఫోర్స్ చేసింది. ఇంకా కోన్స్ తీసుకొని వచ్చేస్తే అమ్మే పెడుతుందనమాట చేతికి. నేనైతే కాళ్ళకి పెట్టుకుంటున్నాను, అమ్మ చేతికి పెడుతుంది. సో ఫ్రెండ్స్ వీడియో అయితే ఇది. నెక్స్ట్ వీడియో చూడండి, మీకు నచ్చుతుంది డెఫినెట్గా. నా పెళ్ళి శారీ చూపిస్తాను అనమాట, వన్ ఆఫ్ the my పెళ్ళి శారీలో ఒకటి. ఇంక ఇక్కడైతే హాసిని కూడా పెట్టుకుంటుంది. సో ఫ్రెండ్స్ వీడియో అయితే ఇది నచ్చిందని అనుకుంటున్నాను. ప్లీజ్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. And thanks for watching, thanks for supporting. And next వీడియోలో మళ్ళీ ఇంకా మంచి వీడియోతో నేను మళ్ళీ మీ ముందుంటాను. అప్పటిదాకా bye, take care, see you. Thank you so much everyone. Thank you ప్రతి ఒక్కరికి, thank you, thank you, thank you so much అనమాట. బాగా సపోర్ట్ చేస్తున్నారు.